సా ని ధ సా ని ధ ప మ ని ధ ప ని ధ ప మ గ ధ ప మ ధ ప మ గ రే ప మ గ ప మ గ రే స ని ధ ని రే సా ని ధ ని రే సా ని ధ ని రే సా.
ఇప్పుడు తలనొప్పి ఆరో భాగంలో నుంచి చర్చించుకుంటున్నాం. తల ముందు భాగంలోనూ రెండు కణతల్లోనూ నొప్పిగా ఉండి ధనరుగా అంటే థ్రాబింగ్గా నొప్పి ఉన్నట్లయితే ధ్వని వల్ల కానీ కాంతి వల్ల కానీ ఎక్కువైనట్టయితే బెల్లడోనా థర్టీలో రోజుకు మూడు సార్లు చొప్పున వాడినట్టయితే తప్పకుండా తగ్గుతుంది. ఇంతకుముందులాగే చెప్పినట్టు తలలో వచ్చే నొప్పి ఏ ఏమాత్రం కదలిక ఉన్నా సరే నొప్పి ఎక్కువైనట్టయితే, ఏ భాగంలో అయినా సరే ఏమాత్రం కదలిక ఉన్నా నొప్పి ఎక్కువైనట్టయితే బ్రయోనియా థర్టీలో వాడాలి. తలనొప్పి ఉన్న చోట ముట్టుకున్నట్టయితే తలనొప్పి ఎక్కువయ్యి గట్టిగా నొక్కడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. ఇది చాలా విచిత్రమైన లక్షణం. ఇటువంటి లక్షణం ఉన్నప్పుడు చైనా థర్టీలో వాడాలి. ఎండలో వెళ్ళి వచ్చిన తర్వాత నడినెత్తి మీద, తర్వాత కళ్ళు కళ్ళు మూతలు పడుతున్న బరువుగా ఉన్నట్టయితే జెల్సీమియం ఇవ్వాల్సిన మొట్టమొదటి మందు. రెండు కణతల మీద ముందు భాగంలోనూ ఉండి మంటతో కూడిన నొప్పిగానే ఉన్నట్టయితే ఫెలాండ్రియం, పిహెచ్ఈఎల్ఎల్ఏఎన్ డిఆర్ఐయుఎం, ఫెలాండ్రియం. దీనికి నడినెత్తి మీద కూడా నొప్పి ఉంటుంది ఫెలాండ్రియంకి. ఇది దీని థర్టీ పొటెన్షియల్లో వాడాలి. నొప్పి నెమ్మదిగా ఎక్కువై అలాగే నెమ్మదిగా తగ్గినట్టయితే, కదలిక వల్ల ఎక్కువైనట్టయితే స్టానం మెటాలికం థర్టీలో వాడాలి. మెటాలికం థర్టీలో వాడాలి. ఏడో భాగం తల నడి నెత్తి మీద వెర్టెక్స్ అంటారు. నడి నెత్తి మీద నొప్పి ఎక్కువ ఉన్నట్టయితే దాని గురించి చర్చించుకుందాం. తల బరువుగా ఉండి నడి నెత్తి మీద కానీ వెనక భాగంలో కానీ నొప్పి స్టాప్ మొదలయ్యి ముందుకు పాకి ఉన్నటి, కళ్ళు బరువుగా ఉండి మత్తుగా ఉన్నట్టయితే జెల్సీమియం పనిచేస్తుంది. నడినెత్తి మీద గట్టిగా నొక్కుతున్నట్టుగానే, గట్టిగా ఏదో గుడ్డతో కట్టినట్టుగానే కన్స్ట్రిక్టింగ్ పెయిన్ అంటారు. అలా ఉన్నట్టయితే క్యాక్టస్ థర్టీలో వాడాలి.
ఆడ ఆడవారిలో ఋతుస్రావం మొదలైనప్పుడు తలనొప్పి తగ్గి తగ్గినట్టయితే లెకసిస్ థర్టీ పనిచేస్తుంది. తల నెత్తి మీద మాడు మీద నొక్కుతున్నట్టు గట్టిగా నొప్పి ఉండి గట్టిగా నొక్కుతున్నట్టు నొప్పి ఉండి అది గట్టిగా దాన్ని రెండు చేతులతో గట్టిగా నొక్కినట్టయితే దానివల్ల ఉపశమనం కలిగినట్టయితే మెనియాంతస్ థర్టీ వాడాలి. గట్టిగా నొక్కడం వల్ల తలనొప్పి తగ్గినట్టయితే మెగ్నీషియా సిక్సెస్లో కూడా వాడవచ్చు. తల మాడు మీద నొప్పిగా ఉండి మంటగా ఉన్నట్టయితే ఫెలాండ్రియం థర్టీలో వాడవచ్చు. ఇప్పుడు ఏడవ భాగం, ఎనిమిదవ భాగం ఋతుక్రమంలో వచ్చేటి నొప్పులు. ఋతుస్రావం ఎక్కువగా అయ్యి ఎక్కువైన కొలది కూడా నొప్పి ఎక్కువయ్యి ఉండి నడినెత్తి టాప్ ఎగిరిపోతున్నట్టు ఉన్నట్టయితే సిమిసిఫ్యూగా పనిచేస్తుంది. మరి కొంతమందికి తలనొప్పి ఋతుస్రావం మొదలవగానే నొప్పి తగ్గుతుంది, దానికి లెకసిస్ థర్టీ వాడాలి. ఋతుస్రావం అయినకు అయినంతకాలం కూడా తలనొప్పి ఉన్నట్టయితే క్రోకస్ అనే మందు థర్టీలో వాడాలి. స్రావం వల్లనో కళ్ళు ఎక్కువగా వాడడం వల్లనో తలనొప్పి ఉండి ఉదయం పూట తొమ్మిది నుంచి పదకొండు గంటల లోపుగా నొప్పి వచ్చినట్టయితే నాట్రమూరు వాడవలసి వస్తుంది. ఋతుస్రావం అయినప్పుడు ఋతుస్రావం తగ్గిపోయి మన మెనోపాజ్ పీరియడ్లో ఎలా కుడివైపు తలనొప్పి ఎక్కువగా ఉన్నట్టయితే శాంగ్యునేరియా పనిచేస్తుంది. అంతేకాకుండా సూర్య సూర్యుడు ఎండ ఎక్కువని కొలిది ఎక్కువయ్యి ఎండ తగ్గిన తర్వాత తగ్గినట్టయితే శాంగ్యునేరియా పనిచేస్తుంది. మొహంలోకి రక్త ప్రసరణ ఎక్కువగా ఉండి వేడి ఆవిర్లుగా ఉండి ఇటువంటి లక్షణాలు సాధారణంగా మెనోపాజ్ పీరియడ్లో వస్తాయి. అటువంటిప్పుడు ఎంఐల్ నైట్రేట్ థర్టీలో వాడవచ్చు.